ఇక్కడికి నడిపించారు. అందుని బట్టి స్తుతిస్తూ తండ్రి ఇక్కడ ప్ర మరి స్థానికంగా పరిచయం చేస్తున్న దైవ సేవకులు మరి నాయన మరి తండ్రి మలాకి గారు, దైవ సేవకురాలు నిర్మలమ్మ గారిని దీవించిన తండ్రి, వాళ్ళ కుమార్తె బ్లెస్సీని మీరు దీవించిన తండ్రి. స్థానిక చిన్నపిల్లలు ఒక మరి అవ్వ వస్తా ఉంది, ఆమె రొట్టె రసం తీసుకుంటుంది అని దైవజనుడు చెప్తున్నాడు నాయన. ఈ ప్రాంతంలో ప్రజలందరినీ రక్షించండి నాయన. నిర్మలమ్మ వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన్ని, వాళ్ళ అవ్వని, మరి నిర్మలమ్మ వాళ్ళ తల్లి కుమార్తెలను, వాళ్ళ బంధువులు, ఇక్కడ స్థానిక చిన్నపిల్లలందరినీ, సండే స్కూల్ పిల్లల్ని ఆశీర్వదించి నాయన నెల్లూరు పట్టణం నుంచి ఈ సువార్త పరిచర్యకు వచ్చిన బిడ్డలు మరి మీరే వారిని మా ప్రయాణంలో నూట ఇరవై ఒకటో కీర్తన ఎనిమిది వచనం ప్రకారం సురక్షితంగా క్షేమంగా మమ్మల్ని నెల్లూరుకి చేర్చమని, భవిష్యత్తులో నీ చిత్తమైతే మరొకసారి ఇక్కడ రావడానికి ఇక్కడ నాయన స్థానికంగా మరి మీరే అయా మీ ఏర్పాటు సిద్ధపరచమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు తండ్రి ప్రేమయు పరిశుద్ధాత్మ ఆదరణ దేవుని సహవాసము మనకు తోడే నడిపించును గాక. వచ్చిన వాళ్ళకి టీ మరి ఓట్ ఆఫ్ thanks మరి ఆ, మల్లాకి గారు తెలియజేస్తారు. ఈ శబ్దయంత్రం ఈరోజు మనం మర్చిపోయాము. మామూలుగా నా కుమారుడు నేను వెనకాల తీసుకువస్తుంటాను. ఈరోజు మర్చిపోయాం కాబట్టి మేము ప్రార్థన చేసాం. ఈ మరి ఛార్జింగ్ పెట్టాలన్నమాట.